వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పోలీసుల విచారణకు హాజరవుతారా లేదా అనే దానిపై సస్పెన్స్ కొనసాగుతుంది. నిన్న కాకాని ఇంటికి పోలీసులు వెళ్లారు. క్వార్ట్జ్ అక్రమాలు, భారీ పేలుడు పదార్థాల వినియోగం, రవాణా కేసులో నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు ఆయన ఇంటికి వెళ్లగా ముందుగానే ఆ సమాచారం తెలుసుకున్న కాకాని తాళాలు వేసి బయటకు వెళ్లిపోయారు. ఇంటి వద్ద ఎవరూ లేకపోవడంతో పోలీసులకు ఏం చేయాలో పాలుపోలేదు. కాకాని ఇంటికి నోటీసులు అంటించి పోలీసులు వెళ్లిపోయారు. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఆఫీసులో విచారణకు రావాలని నోటీసుల్లో స్పష్టం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ మునీంద్ర ఫోన్ ద్వారా అందిస్తారు. మునీంద్ర, చెప్పండి, ఈ యొక్క అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై తాజాగా పొదలకూరు పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి మైనింగ్ కేసులో విచారణ నిమిత్తం ఈ రోజు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి పదకొండు గంటలకు హాజరు కావాలని చెప్పి నిన్న పొదలకూరు పోలీసులు కాకాని గోవర్ధన్ రెడ్డికి నోటీసులు అందించారు. అయితే ఆ సంబంధిత నోటీసులను కాకాని గోవర్ధన్ రెడ్డికి అందజేయడానికి పోలీసులు ప్రయత్నించినప్పటికీ ఆయన నెల్లూరులో అందుబాటులో లేకపోవడంతో ఆ నోటీసులను ఆయన ఇంటికి అందించి అదేవిధంగా ఆయనకి సమాచారం అందించేందుకు ఫోన్లో ప్రయత్నించినప్పటికీ ఫోన్లో అందుబాటులో కూడా రాకపోవడంతో ఆయన అనుచరులకు తెలియజేసి ఈ విషయాన్ని రేపు ఈ కేసు విచారణ నిమిత్తం నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో హాజరు కావాలని చెప్పి ఆయన అనుచరులకు పొదలకూరు పోలీసులు కూడా తెలియజేశారు. అయితే మొత్తం మీద ఇప్పటికీ అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఇప్పటికే ఎనిమిది కేసులు నమోదయ్యాయి. మొత్తం ఎనిమిది కేసుల్లో అదేవిధంగా ఇప్పుడు తాజాగా పొదలకూరు మండలంలో ఉన్నటువంటి అక్రమ మైనింగ్ లో మంత్రి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అనుచరులు, అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు సుమారు పది మంది పైన కూడా కేసు నమోదైంది. అయితే ఆ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి నాలుగో ఏ ఫోర్ గా ఆ కేసు నమోదు చేశారు. ఆ కేసు నిమిత్తం ఈ రోజు పోలీసులు కూడా ఆయన విచారించాల్సింది. అయితే ఆయన ఈ విషయం తెలుసుకున్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి హైదరాబాద్ లో ఉన్నటువంటి తన ఆ నివాస కుమార్తె ఇంటికి వెళ్లడం, అదేవిధంగా నెల్లూరులో అందుబాటులో లేకపోవడంతో పోలీసులు స్వయంగా నోటీసులు అందజేయలేకపోయారు. అయితే ఆ నోటీసులను ఇంటికి మాత్రం అందించారు. ఈ విషయాన్ని కూడా ఆయన అనుచరులు అదేవిధంగా వారికి అందరూ కూడా తెలియజేశారు. అయితే మొత్తం మీద అంటే ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి పైన ఇప్పటికే నమోదైనటువంటి ఎనిమిది కేసులకు సంబంధించి ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి క్వాష్ పిటిషన్ వేయడం, అదేవిధంగా తాజాగా నమోదైనటువంటి మైనింగ్ కేసులో ఆయన యాంటిసిపేట్ ముందస్తు బెయిల్ కూడా ఆయన హైకోర్టులను ఆశ్రయించారు. అయితే ఈ దీనికి నిమిత్తం రేపు మంగళవారం ఆ మైనింగ్ కేసుకు సంబంధించినటువంటి ముందస్తు బెయిల్ పైన రేపు విచారణ కూడా జరగనుంది. ఈ నేపథ్యంలో పోలీసులు ఈ రోజు విచారణకు ఆయన్ని హాజరు కావాలని చెప్పి పోలీసులు చెప్పినప్పటికీ కూడా ఆయన రేపు హైకోర్టులో వచ్చే దాన్ని బట్టి ఆ పోలీసులు ఆ విచారణకు హాజరయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం మీద అంటే ఇటు ఆ పోలీసులు కానీ అదేవిధంగా అనుచరులు కానీ kakani govardhan reddy అందుబాటులో లేకుండా ఫోన్ సైతం ఆయన అందుబాటులో లేకుండా చేయడం, దాన్ని బట్టి చూస్తే ఈ రోజు ఆ విచారణకు హాజరు కావాల్సింది. కానీ kakani govardhan reddy మాత్రం విచారణకు హాజరు కావడం లేదని కూడా మనకు ఉన్నటువంటి సమాచారం. అయితే రేపు హైకోర్టులో ఉన్నటువంటి ముందస్తు బెయిల్ విచారణ చూసిన తర్వాత పోలీసులు విచారణకు హాజరు కావాలా లేదా అంటే న్యాయపరంగా ఆయన అనుసరించాల్సినటువంటి ఆ దాంట్లో కూడా kakani govardhan reddy ఇప్పటికే న్యాయ సలహాదారులతో కూడా ఆయన సంప్రదింపులు జరుపుకున్నాడు. మొత్తం మీద అంటే దాదాపుగా kakani govardhan reddy అరెస్ట్ పైన గత నాలుగైదు రోజులుగా నెల్లూరు నగరంలో హైటెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. అంటే kakani govardhan reddy అరెస్ట్ చేశారు, అదిగో ఇదిగో అంటూ కూడా ఆ పుకార్లు కూడా వచ్చాయి. మొత్తం మీద అంటే ఇటు పోలీసులు ఇప్పటి వరకు నమోదైనటువంటి కేసులతో పాటు తాజాగా నమోదైనటువంటి అక్రమ మైనింగ్ కేసులు అంటే దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇటు పొదలకూరు, సైదాపురం మండలాల్లో ఉన్నటువంటి మైనింగ్ లో దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయల పైగా అక్రమ రవాణా జరిగిందని చెప్పి ఇక్కడ ఉన్నట్టు ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు ఏదైతే విచారణ జరిపిన తర్వాత అంచనాకు వచ్చారు. దానిపైన ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు కొంతమంది అప్పట్లో ఉన్నటువంటి వైసీపీ నేతలు, అదేవిధంగా కొంతమంది ఆ కార్యకర్తలు కూడా ఆ మైనింగ్ అక్రమ కేసులో ఇన్వాల్వ్ అయినట్లు కూడా విచారణలో ఆ నిర్ధారించడంతో ఇప్పటికే దాదాపుగా పది మంది మీద కేసు నమోదైంది. మొత్తం మీద అంటే ఈ రోజు ఏదైతే kakani govardhan reddy ఆ రూరల్ డిఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాల్సి ఉన్నప్పటికీ ఆయన అందుబాటులో లేకపోవడం, ఫోన్ సైతం ఎక్కడ కూడా అంటే ఇటు పోలీసులు నిన్నటి నుంచి ప్రయత్నిస్తున్నప్పటికీ ఫోన్ లో కూడా అతను అందుబాటులోకి రాకపోవడంతో ఆ ఈ రోజు విచారణకు హాజరు కావడం లేదని కూడా సమాచారం మనకుంది. Lakshmi.
Right Munindra, thank you.